హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ క్యాబేజీ పెసరపప్పు కర్రీ తయారు చేసే విధానం షేర్ చెబుతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి. రండి, క్యాబేజీ పెసరపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూసారు. హాయ్ ఫ్రెండ్స్, క్యాబేజీ పెసరపప్పు కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా క్యాబేజీ అనేది ఒక హాఫ్ తీసుకున్నానండి. ఇది ఉండి ఇలా చిన్న చిన్న పీసెస్ కాక కట్ చేసేసుకోవాలి. ముందుగా సాల్ట్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలండి క్యాబేజీ. అలాగే త్రీ టేబుల్ స్పూను పెసరపప్పు వాటర్లో నానబెట్టేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఇలా పెట్టేశాను. క్యాబేజీ పెసరపప్పు కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ టూ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను ప్యాన్లో. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. ఈ క్యాబేజీ పెసరపప్పు కర్రీలో పచ్చిమిర్చి ఎక్కువగా పడతాయండి. నేను ఇంకా దీంట్లో కారం అనేది యాడ్ చేయనండి, అందుకే పచ్చిమిర్చి ఒక ఆరు లేక ఏడు పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. ఒక్క ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా దీంట్లో వెళ్తాయి. ఆనియన్స్ తొందరగా మగ్గిపోవటానికి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ముందుగా మనం కట్ చేసుకున్న క్యాబేజీ మొత్తం కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు వేసిన వెంటనే కలుపుకుందాము. క్యాబేజీ మగ్గిపోతే కొద్దిగా అయిపోద్దండి. ఎక్కువగా నేను దీంట్లో కారం యాడ్ చేయనండి, అందుకే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేశాను. మీరు కారం యాడ్ చేసుకునేటట్టయితే పచ్చిమిర్చి తక్కువగా యాడ్ చేసుకోండి. పెట్టేసేసుకొని ఒక టూ మినిట్స్ క్యాబేజీలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేయండి. కలర్ చేంజ్ అయిపోయి ఇలా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పు అంతా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇది ఉడకబెట్టలేదండి, పచ్చి పెసరపప్పే. కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పు అంతా ఇప్పుడు వేసుకోవాలి. ఈ పెసరపప్పు మొత్తం కూడా క్యాబేజ్తో పాటు చక్కగా ఉడికిపోద్ది, దీంతో వేసేసుకోండి. పెసరపప్పు యాడ్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాం. సాల్ట్ చూసుకోండి, టేస్ట్ చూసుకొని వేసుకోండి. సరే, మూత పెట్టేసేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, చక్కగా మగ్గుతుంది. ఇంకా వాటర్ ఉన్నాయి చూస్తున్నారు, ఇక్కడ వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ కూడా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం మూత. నాకు ఫోర్ మినిట్స్ పట్టిందండి మొత్తం కూడా అంత వాటర్ అంతా మగ్గుతాకి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఫోర్ మినిట్స్ అయిపోయిన వెంటనే పోయిన వెంటనే కూడా ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిపోయింది. వాటర్ కూడా ఏమి లేవు. ఇలా ఉడికిపోయిన వెంటనే ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసి దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం.
క్యాబేజీ పెసరపప్పు కర్రీ ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా కూడా మనం సాంబార్లు కానీ రసాలు కానీ ఇలా పెట్టుకున్నప్పుడు తప్పకుండా సైడ్ డిష్గా తీసుకోండి. ఉట్టి కూర తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.